ఈ ఒకసారి ఓడిస్తా, ఈ ఒకసారి ఓడిస్తా. గుడివాడ ఉంది కదన్నా, రెండు వేల పంతొమ్మిది గెలిచిన తర్వాత నలుగురు క్యాండిడేట్లు మార్చారు. సిస్ట్లా రోహిత్ మీకు తెలిసే ఉంటుంది, సిస్ట్లా వాళ్ళ తాలూకు ఇంకో వ్యక్తి రావి వెంకటేశ్వరు అయిపోయాడు. ఇంకో లెవెల్లో తీసుకొచ్చాడు పిన్నమనేని బాబ్జీ, రావి వెంకటేశ్వర అయిపోయాడు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా వెనిగండ్ల రాము. అసలు డైరెక్ట్ నిన్నే రమ్మంటున్నాడుగా పోటీకి, నిన్ను కానీ నీ కొడుకుని కానీ రమ్మంటున్నాడుగా. ఇద్దరు ఎవడెవడు వచ్చి రండి, అసలు వీళ్ళిద్దరితో నాకు వద్దు అన్నాడుగా. నువ్వు ఆడో రండిరా బాబు, నా మీద నిలబండి, నువ్వు పోటీ చెయ్యి అన్నాడు. లేదంటే ఇంకో మాట కూడా చెప్తున్నాడు, ఇవన్నీ కాదు పేదల కోసం ఒక ఎకరం పొలం కొన్నానని నేను నిరూపిస్తే నన్ను ఓడించ అవసరం లేదని నేను రాజకీయాల నుంచి తప్పుకుంటా అని చెప్తున్నాడు. ఇంతకంటే ఏం కావాలన్నా ఓడిస్తాకి? ఇంతకంటే నీతి నిజాయితీ గలవాడు ఏ వ్యక్తి కావాలన్నా?
మరి ఈసారి గట్టి పోటీ ఇస్తాం టీడీపీ.
ఎవరన్నా ఏమిస్తారు పోటీ? ఆగా ఆగా ఆగరా ఆగాగు ఏమి ఆగాగు ఏమిస్తారు? ఊరికే చిన్న మాట అనుకుందన్నా, గుడివాడ నియోజకవర్గం రెండు లక్షల నాలుగు వేల ఓటింగ్, ఓకేనా? రెండు లక్షల నాలుగు వేల ఓటింగ్లో టిడ్కో ఫ్లాట్లు ఇచ్చినాయి ఇరవై వేలు, ఇరవై వేలు కదా. సెంటు స్థలం పదివేలు, చుట్టుపక్కల నందివాడ ఈ గ్రామాలు లేకుండా ఆ ఇరవై వేలుంటూ ఓటుకి ఇంటికి నీకు స్థలం ఇస్తే ఇద్దరు వేస్తారు కన్నా, మీ భార్య నువ్వు వేస్తారుగా ఓటు. ఇరవై వేలు ఇంటూ రెండు ఓట్లు కొట్టానే ఎంతని? నలభై వేలు. నాని పర్సనల్ ఓటింగ్ ఇరవై వేలు, జగన్ పర్సనల్ ఓటింగ్ ఇరవై వేలు, ఎంతైనా అన్న? టోటల్ టోటల్ ఆగండి ఆగండి టోటల్ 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 ఎనభై వేలు ఓటింగ్. ఇంకా పోటీ పడాల్సింది ఎంతన్నా? ఒకటి పాయింట్ ఇరవై ఇరవై వేలు ఓట్లు పోలు అవ్వు, అసలు పోలు అవ్వు, మీకు తెలిసే ఉంటుంది. పోటీ పడాల్సింది ఇంకా లక్ష లక్షలు మా ఓడు పదివేలు కొడితే మేం గెలిచాం. ఆ దమ్ముందా? అట్టా లేని చోట కాబట్టే మా జగన్మోహన్ రెడ్డి అభ్యర్థులు మార్చాడు. అట్టా ఉండబట్టే అభ్యర్థిని మార్చల, అదొక్కటే గుర్తుపెట్టుకోండి. నువ్వు కాదు అసలు డైరెక్టర్ నీ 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 అదేంటిది అధినేతనే రమ్మన్నాడు. నువ్వు ఏడవలేకపోతే నీ కొడుకుని రమ్మని పోని అన్నాడు, అన్నాడా లేదా? ఆడు ఏడవలేకపోతే పవన్ కళ్యాణ్ రమ్మని పోని అన్నాడు. ఎందుకు రావట్లా? ఎందుకు రావట్లేదన్నా చెప్పు. ఇంకోటి ఏ యూత్ అన్నా? ఏ ఆగ, నేను పక్కా అత్తారింటికి దారే సినిమా వచ్చిన కానించి నాకు మా అమ్మ టెన్త్ క్లాస్ చిన్న చైన్ పెట్టిందన్న, అది డెబ్బై వేలు కొన్నప్పుడు. అప్పుడు ఇవాళ తాకట్టు పెడితే ఇరవై వేలు వచ్చాయి. ఆ తాకట్టు పెట్టి అత్తారింటికి మామూలుగా బొమ్మరీల థియేటర్కినో బాలాజీ థియేటర్కి వచ్చి షో కొంచెం అంటే మొత్తం థియేటర్ అంతా అలంకారం చేసాం. అప్పటికే పార్టీ పెట్టాడు, పెట్టలేదంటలా. అది అభిమానం. ఏ అభిమానం? స్క్రీన్ మీద కనపడితే మేము దేవుడు జెండాలేస్తాం. కానీ రాజకీయాలు సరే అన్నా, ఒక పార్టీ పెట్టావు కదా, ఒక్క రోజైనా ఒక్క రోజైనా నీతి నిజాయితీగా నాకు ఈ పార్టీతో పొత్తు లేదు, నాకు ఆ పార్టీతో పొత్తు లేదు, నేను సింగిల్గా వస్తున్నా, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పలానా క్యాండిడేట్ ఉంది, ఆ క్యాండిడేట్కి ఓటు.
మంచి చేస్తా అని చెప్పావా?
ఇవాళ గుడివాడే ఉందన్న, జనసేన అభ్యర్థి ఎవరు?
ఎవరు పేరు చెప్పు.
ఎవడన్నాడు? ఎవడన్నాడు?
నిన్న కాక మొన్న ఊరికి ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చెప్దాం అనుకుంటున్నా. ఆగు. మన మన గుడివాడ నియోజకవర్గం అసెంబ్లీ అదేంటంటే ఎంపీ సెగ్మెంట్ ఏంటి? ఎంపీ సెగ్మెంట్ టీడీపీ లేదు, టీడీపీ లేదు, ప్రభుత్వంలో పోటీలోనే లేదు. అవునా? ఇప్పుడు అక్కడ మన మైండ్లో జనాలందరి మైండ్లో ఉందేంటి? TDP, YCP. TDP symbol ఏంటి? సైకిల్. వైసీపీ సింబల్ ఫ్యాన్. ఈ రెండు కాకుండా మధ్యలో గ్లాస్ సింబల్ ఎవడు? ఈ బుడ్డాన్ని పిలిచాడితే ఎవరికి తెలియదు గ్లాసా, ఏ గ్లాసు అంటారు. అటువంటిది వాళ్ళు ఎవరు బాలశౌర్యే పెట్టాడుగా పోటీకి. బాలశౌర్య అనే వ్యక్తి చాలా గుడ్ అండ్ క్యాండిడేట్ కాదంటలా, కానీ చేసి తప్పు చేసుకున్నాడు. జగన్ అభ్యర్థి నచ్చకపోతే మార్చాడయ్యా, మార్చినప్పుడు నిలబడు నిలబడు. రెండు వేల తొమ్మిదిలో నేను గెలిపించుకుంది ఎవరు? బాలశౌర్య ఎవరికైనా తెలుసా మీ అందరిలో? మీ అందరిలో ఎవరు?
ఎవడు ఆడవాడు.
జగన్ నుంచో పెడితే గెలిచిన క్యాండిడేట్, అవునా కాదా? ఇంకేం అడుగుతావు అన్న? ఇంతకంటే ఏం కావాలి? మేము గెలుస్తున్నాం రేపు. రేపు ఇంకోటి చెప్తున్నా కన్నా, ఎగ్జాంపుల్ లైవ్ చెప్తున్నాగా, నూట యాభై ఒక్క సీట్లలో ఆ ఒకటి దింపితే నువ్వు అసలు గెలిచినట్టే, గెలిచినట్టే. నూట యాభై కాకుండా నూట నూట యాభై కాకుండా పైన వస్తే నువ్వు ఇంటికి వెళ్ళిపోయాక రాజకీయాలు మానేసి ఈ పార్టీ నాది కాదు ఎన్టీఆర్కి అప్పచెప్పేస్తున్నా, ఎన్టీఆర్ చూసుకుంటాడని అప్పచెప్పేసి వెళ్ళిపో. నూట యాభై రూపాయలు తక్కువ వస్తే అప్పుడు రా మళ్ళీ రాజకీయాలు చేయి. నూట యాభై కన్నా పైన వస్తే ఈ పార్టీ నాది కాదు బాబు, ఈ పార్టీ నాకు అవసరం లేదు బాబు, నా కొడుకేమి ఏడవలేకపోతున్నాడు, ఇగో పార్టీ ఆడిదేని ఆయనకి అప్పచెప్పేసి వెళ్ళిపోమ్మను. ఓకేనా? రైట్, thanks అన్న. ఇది మటుకు లైవ్ ప్రసారం చేయి.